హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ ఏం చేస్తున్నానో చూపిస్తాను. బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి. ఇదిగోండి బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. ఇదిగో పుదీనా, మెయిన్ పుదీనా ఉండాలి బిర్యానీ అంటేనే కంపల్సరీ పుదీనా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఇగో లవంగాలు, ఇగో ఆలుగడ్డ, టమాటా, క్యారెట్, సాల్ట్ సాల్ట్ జీలకర్ర వచ్చేసి కొద్దిగంత అంటే కొద్దిగంత పసుపు, ఇంకొచ్చేసి బిర్యానీ ఆకు. నేను చేస్తాను, మీరు చూడండి నేను ఎలా చేస్తాను. నేను వచ్చేసి కుక్కర్లో వేస్తాను, ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసిన మసులుతుంది అది ఆయిల్. ఇది మసిలేలోపు మనం ఇది బిర్యానీ కాబట్టి కొద్ది అంత అంటే కొద్ది అంత ఎక్కువ వేసుకోవాలి. నేను డైరెక్ట్ బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేసేస్తా, తీసి కలుపుడు అది ఇది ఏం చేయ డైరెక్ట్ అన్ని కుక్కర్లోనే వేసేస్తా. మీరు చూడండి నేను ఎట్లా చేస్తాను, మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆకు, బిర్యానీ ఆకు. నెక్స్ట్ వచ్చేసి మూడే అంటే మూడు లవంగాలు, ఎందుకంటే కొద్ది ఎంతైనా కదా బియ్యం చాలా లేవు కదా అందుకోసమని. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, నెక్స్ట్ క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి టమాటా, ఆలుగడ్డ కలిపేస్తాను. మంచిగా అంటే మంచిగా గోలించుకోవాలి, మంచిగా ఎర్ర గోలించుకోవాలి అవన్నీ. ఇది ఎంత అవుతుందో చూస్తా, ఒకటే గ్లాసులు అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇది ఎంత అవుతుందో చూద్దాం మనమైతే. ఇదిగోండి చూసిలా కరెక్ట్ ఈ గ్లాసుడు అంత అయింది.
ఇంకో కరెక్ట్ ఈ గిలాసులు అంత అయింది కాబట్టి మంచిగా ఒక నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు అంటే బాగా పిసుకొద్దు బాస్మతి రైస్ని. ఇట్లా ఒట్టిగానే కడిగినట్టు చేసి అలా వాడబోయాలి. ఎందుకు అంటే ముక్కలు అయిపోతాయి మొత్తం. కడిగినట్టు చేసి అలా పా పారబోద్దాం వాటర్. ఇదిగోండి మంచిగా అంటే మంచిగా రైస్ కడిగేసుకున్నాను, బాస్మతి రైస్. ఇందులో వచ్చేసి ఎక్కువ నీళ్ళు అస్సలు పోయద్దు, ఒకటికి ఒకటిన్నర అంతే. ఒక్కటి ఇంకా ఒకటిన్నర కాదు కానీ ఇంకా తక్కువనే పోసుకోండి. ఇది ఒకటిన్నర కాదు, ఇది ఇంకా తక్కువే పోసుకోండి. ఎందుకంటే మొత్తం ముద్ద ముద్ద అయిపోద్ది కాబట్టి బాగుండదు అస్సలు. ఇంకా చాలు, ఎక్కువ పోసుకోవద్దు. ఇవి గోలే వరకు కొద్ది అంత నానితే డైరెక్ట్ వాటర్ పోసేసుకున్నాను ఇందులో. ఇది గోలుతుంది, మంచి గోలింది. లైట్గా అంటే లైట్గా పసుపు కొద్ది అంత చాలు. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా చాలు, ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు నా టేస్ట్కు తగినంత నేను వేసుకున్నా, మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, నెక్స్ట్ పుదీనా, ఇవన్నీ వేసి మంచిగా అంటే మంచిగా కలుపుకుందాం. అన్నీ కలిపేసుకుందాం. ఒక్క నిమిషం ఆగి బియ్యం వేసేసి మంచిగా అంటే మంచిగా మూత పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవి ఎన్ని విజిల్లు అని మీరు అనుకోవచ్చు. ఒకటికి ఇప్పుడు మనం ఒక్క గిలాసడు బియ్యం కడిగి పెట్టుకున్నానండి, మీకు చూసింది కదా. సేమ్ అదే గ్లాస్ తోటి ఆ గ్లీ ఆ గిలాస్ అంత వాటర్, ఆ గిలాస్ అలా కొద్ది అంత గిన్నెని మళ్ళీ చిన్న టీ గ్లాసులని మళ్ళీ పోసేసుకోండి. పోసేసుకున్నాక ఇట్లా పక్కకు పెట్టుకున్నాక ఇది మంచిగా అంటే మంచి గోలి నూనె అంతా పైకి తేలింది. మీకు అవపడుతుందో లేదో నేను చూపిస్తాను. ఇంకా చూసిన నూనె అంతా పైకి తేలింది కదా, అట్లా నూనె అంతా పైకి తేలిన ఇట్లా నూనె మొత్తం పైకి తేలినాక ఇది ఇలా పోసేసుకుందాం. ఇందులో ఉప్పు అవన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా పోసేసుకుందాము. విజిల్ ఎన్ని అని మీకు డౌట్ రావచ్చు. ఒకటికి ఒక్కటే విజిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక్క గ్లాస్ కదా, ఆ ఒక్క గ్లాస్కు విజిల్ ఒక్కటే విజిల్, ఎక్కువ తీయొద్దు అస్సలు. ఇది కలుపుడు కూడా చాలా అంటే చాలా సున్నితంగా కలపాలి. ఎందుకు అంటే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది కాబట్టి చాలా అంటే చాలా సున్నితంగా కలపాలి బాస్మతి రైస్ని. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఏం లేదు, ఇంకా ఇగో ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక్కటికి ఒకటే విజిల్, ఎక్కువ తీయొద్దు అస్సలు విజిల్. ఇంకా విజిల్ వచ్చేస్తే కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని విజిల్ తీసుకుందాం, ఎందుకంటే మంచిగా అంటే మంచిగా ఉడుకుద్ది. ఓకేనా? నేను ఏమేం చేసినా నేను మీకు చెప్తాను, మీరు ఒకసారి వినండి. అగ్గో విజిల్ వస్తుంది వినండి. ఒక్కటే ఒక్క విజిల్ తీయాలి, ఎక్కువ తీయొద్దు. చూడండి విజిల్ వస్తుంది, వినండి. చూసిందా? ఒక్కటే ఒక విజిల్. ఇంకా ఆఫ్ చేస్తున్నా, ఇది మొత్తం అయిపోయినాక ఆఫ్ చేస్తా. ఇదిగోండి ఒక్క విజిల్ అయిపోగానే ఆఫ్ చేసిన. మొత్తం విజిల్ మొత్తం పోవాలి, దీన్ని ముట్టద్దు, పైకనద్దు, ఏం చేయొద్దు. విజిల్ మొత్తం పోయే వరకు పొయ్యి మీదనే ఉంచాలి. ఇది మాత్రం నిజం. తీసిల్లనుకో మొత్తం నీరు నీరు అవ్వడం, ముద్ద ముద్ద అవ్వడం ఇది అవుతుంది. అందుకోసమనే విజిల్ మొత్తం సౌండ్ పోయినాక తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి విజిల్ మొత్తం పోయింది కదా, విజిల్ మొత్తం పోయింది. కొద్దిగా ఉండకండి ఇంకా చూసారా? ఇంకా ఇది ఇప్పుడే మొత్తం కదిపొద్దు, కదిపితే ముక్కలు ముక్కలు అవుతుంది. ఇంకో చూసిందా? దీనికి కాంబినేషన్ వచ్చేసి గొరహిత. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు ఉంటుంది కదా, పెరుగు తీసుకొని చల్లలెక్క వేసుకొని ఉప్పు వేసుకొని ఇలా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇదే రహిత, ఏం లేదు. బిర్యానీ ప్రాసెస్ వచ్చేసి నేను మీకు మొత్తం చూపెట్టుకుంటూనే చేసిన కదా, మీకు ఎవరికైనా అర్థం కాకపోతే చూసుకుంటూ చేసుకోండి. ఓకేనా? మీకు కనుక నచ్చదుంటే like, share and subscribe. Bye bye. Rice మాత్రం చాలా అంటే చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి నిమ్మలంగా అంటే నిమ్మలంగా తీసుకోవాలి. నేనైతే ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నా, మొత్తం చల్లారింది కాబట్టి చూపిస్తాను మీకు. ఒకటికి ఒకటే విజిల్ తీస్తే ఎంత మంచిగా అవుతుంది అని చూపిస్తాను. ఇది ఎట్లా చేసిన ప్రాసెస్ కూడా నేను మీకు చెప్తాను. నాకు ఒక చిన్న పని ఉండే షాప్లో, అందుకోసమని షాప్కి పోయినా అనేసి నేను కట్ చేసిన వీడియో ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. ఇదిగోండి ఎంత బాగా అయిందో చూస్తే లవ్ పడుతుందా మీకు? సేమ్ టు సేమ్ బయట ఉన్న బిర్యానీ లెక్కనే ఉంటుంది. మీరు ఇలా మాత్రం ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేయండి అంటే ఆలుగడ్డ, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, లవంగాలు, ఆకు, జీలకర్ర, పసుపు, రైస్, ఆయిల్, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకున్నాక మంచిగా కుక్కర్ పెట్టేసుకొని మీ ఇష్టం, మీరు కుక్కర్లో వేసుకుంటే కుక్కర్లో వేసుకోవచ్చు, మీరు బయట వేసుకుంటే బయట వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను మాత్రం కుక్కర్లో చేసి చూపిద్దాము. కొంతమంది కుక్కర్లో ఎట్లా చేస్తారు అని అడుగుతారు కదా, అందుకోసమని నేను కుక్కర్లో చేసి చూపెట్టాను. అదైనా కానీ ఒక్క గిలాస వరకే ఇలా చేసుకోవచ్చు, అంతేగాని చాలా చాలా అంటే బయటనే చేసుకోవాలి మనం, అది మీకు తెలిసిందే కదా. ఏం చేశాను అంటే ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో మంచిగా ఆయిల్ వేసుకొని అందులో వచ్చేసి ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత లవంగాలు, ఆకు, క్యారెట్, టమాటా, ఇంకా ఆలుగడ్డ, పసుపు, పుదీనా ఇవన్నీ వేసి కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్నాక టేస్ట్కు తగినంత సాల్ట్ అది కూడా వేసి మంచిగా కలుపుకున్నాక లాస్ట్కు ధనియాల పొడి నేను ఇంట్లో వేసిందే అది కూడా వేసి మంచిగా కలుపుకున్నాక ఒక్క గ్లాసుకు ఒకటే వాటర్ పోసి ఒకటే విజిల్ తీసిన. రైస్ ఇగ్గో ఇట్లా అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది కదా. ఇంకో చూసింది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అబ్బా. మీరైతే ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకో నేను రైతా పెట్టుకుని తింటున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచిగా అయితే మీరు మాత్రం కంపల్సరీ వీడియో చూడండి, మీ ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? నేను కోరేది ఏం లేదు మిమ్మల్ని, మీరు చూసిన వాళ్ళు ఒక్క లైక్ కొట్టండి అంతే, ఒక్కటే ఒక్క లైక్ కొట్టండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎంతో మంచి మంచి ఫుడ్లు నేను మీకు చూపిస్తాను, ఎంతో టేస్టీ టేస్టీ కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఓకేనా? నచ్చింటే like, share and subscribe. Bye bye. మరి.